వెనక్కి పడిపోతున్నారండి. ఏం చేయాలంటే పాపం ఎక్కడన్నా యాక్ట్ చేద్దామంటే ఎక్కడ ఉందండి స్టూడియో? అందరూ వాళ్ళే, ఇంకెవరు బయట వాళ్ళు రానివ్వట్లేదు. దాని గురించి ఈ రోజు మన షార్ట్ ఫిలిం కానీ, కామెడీ కింగ్ కానీ, కామెడీ కానీ ఏదన్నా ఒక ఫ్యామిలీ టైప్ లో కూడా అన్నింటిలో కూడా ఈ రోజు అందరూ యాక్ట్ చేస్తారని నేను ఈ రోజు కామెడీ కింగ్ అనే స్టూడియో, ఫిలిం స్టూడియో ప్రారంభించామండి. మీరు అందరూ కూడా వచ్చి ఈ స్టూడియోలో మీ పవర్ రేట్ చూపించుకోవచ్చండి. నమస్తే అండి. ఇక మా ఎమ్మెల్యే గారు గోరంట్ల బుచ్చియ్య చౌదరి గారు వచ్చారు. విజయ్ అంటే
అందరికీ నమస్కారం అండి.
డైరెక్టర్ విజయ్.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా ఎమ్మెల్యే గారు,
అలాగే ఇక్కడికి మా స్టూడియో ఓపెన్ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి బుచ్చి చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా డైరెక్టర్ గారు
డైరెక్టర్ గారి పేరు
విజయ్ అండి, పేరా విజయ్ అండి, చెవులంక. ఏమండి?
ఎక్కువైపోయింది. విజయ్ కదా, శ్రీనివాసరావు మీ పేరేంటి? మూడోది విజయ్. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఔత్సాహిక కళాకారులకి ప్రోత్సహించే లక్ష్యంతో ఈ రోజున సూర్యబాబు గారి సారథ్యంలో సతీష్ గారు మరి సూర్య ప్రొడక్షన్స్ స్టూడియోని ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇవాళ చలనచిత్ర రంగంతో పాటు టీవీ రంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. అలాగే యూట్యూబ్లో కూడా ప్రాచుర్యం పొందిన అనేక సందేశాత్మక రూపాలు మనకు వస్తూ ఉన్నాయి. రాజమండ్రిలో కళాకారుల కొరత లేదు. కాబట్టి ఇప్పుడు అంతా హైదరాబాద్ బేస్ అయిపోయింది మనకి. హైదరాబాద్ బేస్ అవడంలో అక్కడ కూడా యూనియన్లు తయారైపోయాయి. కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు లేవు, ఉన్న వాళ్ళే ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మనకు ప్రకృతి ప్రసాదించిన వరం గోదావరి తీరం అంతా కూడా ఎక్కడ చూసినా ఎక్కడ కెమెరా పెట్టినా కూడా అద్భుతమైన సుందరమైన దృశ్యాలు వస్తాయి. మొన్న ఈ మధ్య నేను 3 ఓటీటీలో చూసాను సినిమాలు, పెద్ద సినిమాలు ఎలా ఉన్నా ఓటీటీలో అద్భుతంగా గోదావరి తీరాన్ని, మన కోనసీమని, మన కడియం నర్సరీస్, రాజమహేంద్రవరం చూపిస్తా ఉన్నారు. ఎక్కడ కెమెరా పెట్టినా యాంగిల్స్ బ్రహ్మాండంగా మారేడుమిల్లి దగ్గర నుంచి, పట్టిసీమ దగ్గర నుంచి అటు అంతర్వేది దాకా కూడా ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన సన్నివేశాలు ఉన్నాయి. ఒకప్పుడు రాజారావు గారు, గరికపాటి రాజారావు గారు ఎందరినో కళాకారులు తీర్చిదిద్దారు. ఎందరినో ఆయన ఒక నాటక రంగాన్ని ఇటు వెళ్ళి ప్రజానాట్య మండలి ద్వారా అనేక మందికి అవకాశాలు ఇచ్చారు. ఇవాళ దురదృష్టం ఏంటంటే వెనకబడిపోతున్నాం. ఒక స్టూడియో రాజమండ్రిలో, ఫస్ట్ స్టూడియో రాజమండ్రిలోనే మొదలైంది. నిడమర్తి సూరయ్య గారి నిర్మాణంలో ఫస్ట్ స్టూడియో నిడమర్తి స్టూడియోస్ ఇక్కడే రాజమండ్రిలోనే మొదలైంది. దుర్గా సినీ స్టూడియోస్. ఆ తర్వాత తెలుగు మూవీలు అవన్నీ రావటం అన్ని జరిగినాయి. ఇవాళ మరలా ఇవాళ టీవీ యాంగిల్స్ ఎక్కడ మన భవనాలు ఉన్నాయి, ఎక్కడైనా ఇళ్లలో కెమెరా పట్టుకొని కూర్చుంటే ఆర్టిస్టులు కొరత లేదు. మంచి కథ కావాలి, స్క్రీన్ ప్లే కావాలి. మంచి కథ స్క్రీన్ ప్లే ఉంటే ఏదైనా సక్సెస్ అవుతుంది. ఏదో చేసామనే కాకుండా వల్గారిటీ అక్కర్లా, వల్గారిటీ పెరిగిపోతుంది సినిమా. ఇప్పుడు మనం కామెడీ షోల్లో వల్గారిటీ పెరిగిపోతుంది, వల్గారిటీ అక్కర్లా. ఒకప్పుడు రేలంగి గారు కావచ్చు, పద్మనాభ గారు కావచ్చు, రాజబాబు గారు కావచ్చు, ప్రతి ఆర్టిస్టులు కూడా ఇవాళ ఉన్న ప్రభావాలు ప్రదర్శించగలిగిన వాళ్ళు ఉన్నారు ఆర్టిస్టులు. ఏదో ముతకగానే మాట్లాడితేనే కానీ నవ్వరు అనే భావన కరెక్ట్ కాదు. మంచి సబ్జెక్ట్ కాంపిటేటివ్గా రచయితలు కూడా ఉన్నారు మనకి, యువ రచయితలు ఉన్నారు. కొత్త యువరక్తం, యువ సమస్యల మీద, సమకాలీన సమస్యల మీద కూడా మంచి థియరీ సబ్జెక్టులు చేసుకుంటే యూట్యూబ్లో కూడా బాగా సక్సెస్ అవుతున్నాయి. యూట్యూబ్లో కూడా ఆదాయం వస్తుంది. యూట్యూబ్లో ఎక్కువ వ్యూవర్షిప్ కనుక సంపాదించుకోగలిగితే మంచి ఆదాయం కూడా వస్తుంది. ఇవాళ సెట్టింగ్లు కూడా పెద్దగా భారీ ఎత్తున అక్కర్లా, న్యాచురల్ గానే అవకాశం ఉంది. ఇవాళ సతీష్ గారు, డైరెక్టర్ గారు విజయ్ గారు ఉన్నారు. బుల్లంక మడికి మన వాళ్ళు ఆర్టిస్టులు ఉన్నారు. మన కడియం మండలం నుంచి అక్కడి నుంచి కూడా ఆర్టిస్టులు నియోజకవర్గంలోనే ఉన్నారు, మన రూరల్లోనే. మడికి మన పక్కనే కదా. ఇంకా అందరికీ ఉత్సాహం. సూర్యబాబు గారు అయితే ఎప్పటి నుంచో ఇదే రంగంలో ఉన్నారు కనుక అనుభవం ఉంది. మంచి అవకాశాలు రావాలి. వాళ్ళ కళాకారులు కూడా వృత్తి రూపేణా కూడా మేలు జరగాలి. ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు, వాళ్ళు కూడా ఆర్థికంగా కూడా నిలదొక్కునేలాగా, వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నడిచాయి ఇదివరకు విశ్వనాథ్ గారు కానీ, రాఘవేంద్రరావు గారు కానీ, పెద్ద పెద్ద దర్శకులంతా ఇక్కడే షూటింగ్ చేసేవాళ్ళు. సక్సెస్ఫుల్. గోదావరి తీరంలో తీసిన ప్రతి సినిమా సక్సెస్ అయింది, ఎక్కడ ఫెయిల్యూర్ అనే ప్రశ్న లేకుండా. పెద్ద పెద్ద ఆర్టిస్టులు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సోమబాబు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు అందరూ ఈ ప్రాంతంలోనే షూటింగ్లు చేసేవాళ్ళు. మళ్ళీ ఆ రోజులు రావాలని కోరుకుంటూ మనకున్నాయి పిచ్చుకలంకను అభివృద్ధి చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఏదైనా సెమీ సెమీ స్టూడియోస్ కూడా రావాలి. ఎందుకంటే ఒకప్పుడు ప్లాన్ చేసాం, రామోజీరావు గారిని అలాగే రామానాయుడు గారిని అందరూ కూడా మాట్లాడాము, ఒకసారి రండి ఇక్కడ పెట్టండి, యూనిట్లు పెట్టమన్నాం. ఇక్కడ కొంతమంది యూనిట్లు పెట్టుకుని అంటే షూటింగ్లు అన్నీ హైదరాబాద్ నుంచి రాక్కర్లేదు అనుకున్నాం. సరే కాలక్రమేణా అది అనుకున్న రూపం రావట్లేదు. కానీ మళ్ళా టీవీ రంగంలో పెనుమార్పులు వస్తున్నాయి కనుక ఓటీటీలో కూడా కొంచెం జాగ్రత్తగా, సబ్జెక్ట్ బాగుంటే ఓటీటీ తీసుకున్నారు. మళ్ళీ ఓటీటీలో కూడా పెద్ద సినిమాలు కూడా ఆపేస్తున్నారు. సబ్జెక్ట్ లేకపోతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం లేదు. చిన్న తక్కువ బడ్జెట్లో తీసిన సందేశం సబ్జెక్ట్ ఉన్న మూవీస్ తీస్తున్నారు. వాళ్ళ కేరళలో నేను చాలా వరకు కేరళ కానీ కొరియా కానీ మూవీస్ వస్తున్నాయి, డబ్ చేస్తున్నారు. ప్రతి భాషలోకి డబ్ అవుతున్నాయి. తెలుగులో తీస్తే తెలుగులోనే ఉండక్కర్లా, 5-6 భాషల్లో డబ్ చేసేస్తున్నారు. ఎక్కడో చోట క్లిక్ అయిపోతుంది, ఎక్కడో చోట క్లిక్ అవుతుంది. అందువల్ల ఆ రంగంలో కూడా ఎన్నుకొని ఇతర ప్రాంతపు మన కేరళ ఫిలిమ్స్ ఎలాగా అయితే మనకి అందుబాటులోకి వచ్చాయో అలాగే మనకి కూడా ఇతర ప్రాంతాలకు అందుబాటులోకి వెళ్ళాలని కోరుకుంటూ ఇవాళ సతీష్ గారికి, సూర్యబాబు గారికి, విజయ్ గారికి అందరికీ నా అభినందనలు తెలియజేస్తుంది. ఇది సక్సెస్ కావాలని మరి కొంతమందికి మార్గదర్శకం కోరుకుంటూ సెలవు.
Thank you. అలాగే స్టూడియో సన్మానం చేస్తుందిగా మన
సన్మానాలు ఎందుకయ్యా బాబు?
సతీష్ గారు, విజయ్ గారు,
ఎన్ని పట్టుకెళ్ళిపోవటం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరు?
ఏ విజయ్ మన మైక్.
రక్తం తీసుకో. ఆర్కే సుబ్బారావు.
Thank you very much, sir. Thank you very much అందరికీ. నెక్స్ట్ కార్యక్రమాలు, మన కార్యక్రమాలు స్టార్ట్ చేయండి. స్కిట్ రెడీ ఉందా?
సుబ్బోతు విజయ్ గారు.
అలా పెట్టండి సార్.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ ని రిలీజ్ చేస్తున్నారండి మన సభ్యులు. కొంచెం జై గణేష్ అనే షార్ట్ ఫిల్మ్ ని మన ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు అనుకుంటే కుర్చీ చౌదరి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ ఫిట్నెస్ మీద ఒక శ్రీకర్ గారు తీసినటువంటి ఒక షార్ట్ ఫిల్మ్ అండి.